హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసాయండి రాగిపిండితో ఇడ్లీ అండి. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందే పప్పు నానబెట్టుకున్నానండి. నా దగ్గర పిండి అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా రాగులు మినప్పప్పు కలిపి అయితే నానబెట్టుకున్నానండి. ఇదైతే ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసి గ్రైండర్ పట్టుకుందామండి. నేను రాగి పిండిని అయితే అండి, రాగిపిండి మినపప్పు కలిపి ఇలా గ్రైండ్ చేసి పట్టుకున్నానండి. ఒక బౌల్లో వేసి కలుపుకుంటానండి. ఇక నేను రవ్వ అయితే ముందే ఒక 5 నిమిషాల ముందే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, రవ్వ కూడా చక్కగా నానింది మనకైతే. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి అయితే రవ్వని కొంచెం ఇలా గట్టిగా పిండేసి కలుపుకుంటున్నాను. అలాగే నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ వేయటం వల్ల మనకి మంచిగా పిండి అనేది పులిసిద్ది, చక్కగా చాలా బాగుంటుంది కూడా అండి. పిండి అవైలబుల్ అంటే రాగుల పిండి అవైలబుల్గా ఉంటేనేమో అది కలుపుకోండి. నా దగ్గర రాగు పిండి లేదు కాబట్టి నేను డైరెక్ట్ అయితే రాగులే నానపెట్టుకొని కలిపి ఇలా మిక్సీ పట్టుకొని కలుపుకున్నానండి ఇడ్లీకి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే రాగి పిండితో పాటు మనం నార్మల్గా కూడా ఇడ్లీ వేసుకుంటాం కదా, అది కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. అండ్ రాగి పిండితో ఇడ్లీ మామూలుగా మినపప్పుతో కలిపి చేసుకుంటున్నానండి. అండ్ దీంట్లో కూడా నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ సాల్ట్ అనేది వేసుకుంటే మనకి పులుస్తుందండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడైనా కలిపి వేసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ శాతం అయితే చాలామంది కూడా నైటే కలిపి పెట్టుకుంటారండి. బట్ నేను ఇప్పుడైతే నైటే కలిపి పెట్టుకుంటున్నానండి. రేపు మార్నింగ్ అండి మాకు బ్రేక్ఫాస్ట్కి ఇదైతే. అండ్ రాగిపిండి ఇడ్లీకి మామూలు వైట్ ఇడ్లీకి అండి, ఇది మనకి ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు అయితే నానిపోతుందండి. నైట్ కూడా బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది, మార్నింగ్ కూడా బాగుంటుందండి. చూసారు కదండి, నేను నైట్ అయితే పిండి నానబెట్టుకొని ఉంచాను కదా. ఈ పిండి అయితే మనకి చూడండి చక్కగా ఇలా పులిసిపోయింది కూడా మనకి. చూడండి, చాలా మంచిగా పులిసిపోయింది కదా మనకి. నేను దీంట్లో అయితే కొంచెం క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. క్యారెట్ అయితే వేసుకుంటున్నాను రాగి ఇడ్లీలోకండి. ప్లేట్కి అయితే నేనైతే ఆయిల్ అయితే అప్లై చేయలేదండి. నేనైతే వాటర్లో పెట్టేసుకున్నాను. వాటర్తో అంటే వాటర్తో అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే మనం రాగి పిండి ఇడ్లీ పిండి ఉంది కదండి, ఇదైతే ఈ ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఏం ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి ప్లేట్కి అయితే. వాటర్లో ముంచి పెట్టేసినా కూడా ప్లేట్స్ని ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే వైట్ పిండి కూడా మనం కలుపుకున్నాం కదండి, అది సపరేట్ ఇది సపరేట్ పెట్టుకున్నాం కదా, ఇది కూడా ప్లేట్లోకి వేసుకుంటున్నాను నేనైతే.
అలాగే దీనిపైన కూడా కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. నేనైతే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకుంటున్నానండి. ఇది ఎలా పెడతానో చూపిస్తాను. నేను ముందుగానే వాటర్ పెట్టుకున్నానండి. ఈ వాటర్ కూడా మనకి కొద్దిసేపు హీట్ ఎక్కాయండి. ఇలా పెట్టేసుకుంటున్నాను ఇక నేనైతే. దీన్ని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ మనం కుక్ అయిపోతుందండి మనకైతే. ఇడ్లీ అయితే మనకైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం మనము. చూసారండి, చక్కగా ఉడికిపోయింది మనకైతే ఇడ్లీ అంతా కూడా. ఇప్పుడు తీసేసుకుందాం మనము. బాగా కాలుతున్నాయండి. మనకి ఇడ్లీ మంచిగా రావాలి, మనకి ప్లేట్కి అంటుకోకుండా రావాలంటే అండి ఇలా వాటర్లో స్పూన్ ముంచేసి ఇలా తీసేస్తే వస్తుందండి. చాలా ఈజీగా వస్తుంది మనకి ఇడ్లీ అయితే. చూసారండి ఎలా చక్కగా వస్తున్నాయో. మన స్పూన్ అనేది వాటర్లో ఇలా తడుపుకుంటా ఇలా తీస్తే చాలా బాగా వస్తాయండి. అలాగే మనం క్యారెట్ కూడా వేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండిని, అది కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో మనకి. మొత్తానికి అయితే మన రాగి పిండితో ఇడ్లీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో మనకి రాగి పిండితో ఇడ్లీ ఎంత మెత్తగా ఉందో, చాలా చక్కగా వచ్చాయి కదండి. చాలా బాగుంటుందండి. మీ దగ్గర పిండి అవైలబుల్గా ఉంటేనేం కలుపుకోండి, లేకపోతే రాగులతో అన్నా చేసుకోండి. అండ్ షుగర్ పేషెంట్లకైతే చాలా హెల్దీ అండి ఫుడ్ అండి. ఈ రాగి పిండితో పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. పిల్లలు తినకపోతే ఇలా క్యారెట్ వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నేనైతే ముందుగానే పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.